ఈ పురస్కార గ్రహీత అచ్యత్ బాగా మా అందరికి కావాల్సింది దాన్ని కూడా భవిష్యత్తులో మరిన్ని ఇంకా మంచి సినిమాలు అయితే తీయాలి మంచి సక్సెస్ఫుల్ ఎటర్ కూడా కావాలని కోరుకుంటూ మరొకసారి మళ్ళీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇది మరిన్ని సార్లు ఈ ప్రోగ్రాం కంటెన్యూ చేయాలి థ్యాంక్ యూ ఇప్పుడు విష్ణుకుమార్ రావు గారు అన్నమాట విష్ణు గంటా శ్రీనివాసరావు గారికి ఇవ్వండి దండమ్మా దంట విష్ణుకుమారాజు గారు దానికి పురస్కారాలు ఇది కూడా ఎవరికి ఎన్ని చేసినా మనం ఇటువంటి సభలో గుర్తు చేసుకోవటం గడవెళ్ళేవాళ్ళు మరి మురళి ఇది ఒక్కటే కాదు ఆశ్చర్య ఓకే ఓకేనా మీరు ఓకే అంటారా మిగతా వాళ్ళందరూ వెళ్ళిస్తారు అలాగే బయట కృష్ణప్రసాద్ గారు వాడు ప్రకాష్ గారు గ్రంధి విష్ణు గారు కలిసి చేయవయ్యవయ్యా అలాగే డాక్టర్ కె తిరుమల ప్రసాద్ గారు మా అన్న కొడతా రాజు గారు ఇద్దరు కలిసి వెలిగిస్తారు ఆ జ్యోతి అర్చుకురావు గారితో ముందే పరిచయం కూడా ఉంది నాకు సో ఖచ్చితంగా వారికి ఇతర గ్రహీతలు అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు మా గురువు ఐడా కృష్ణప్రసాద్ గారు నేను ఒప్పుకోను కదా అందరికీ నమస్కారం ఈ కార్య మురళీగర్ కార్యక్రమం చేసినా కూడా చాలా బాగా చేస్తారు అది అందరికీ తెలుసు కానీ ఈరోజు పాటలు ఇంకా చాలా అద్భుతంగా ఉన్నాయి నేను ఒక యాభై అరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి నా చిన్నప్పుడు ఆ సినిమా చూసినప్పుడు నేను ఎలాగ వెళ్ళిన ఎలాగ ఎంజాయ్ చేసిన వాడిని నీకు ఫీలింగ్లోకి వెళ్ళాను చాలా ధన్యవాదాలు అరవై ఏడు నా వయసు